అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేని వారు, చాలా పేదవారు అని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా కూడా మీ బంధుమిత్రులైనా సరే, మీ స్నేహితులైనా సరే, ఎవరైనా సరే మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి మళ్ళీ మీ సహాయం కోరుతూ రావడం అంటూ జరుగుతుంది. మీరు వారికి సహాయం కూడా చేస్తారు. మీ వ్యాపారాన్ని ఇంకా ఎక్కువగా పెంచాలనేటటువంటి భావన మీలో ఇంకా పెరుగుతుంది. కుటుంబాల పరస్పర విశ్వాసం కారణంగా వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది, అనుకూలంగా ఉంటుంది. దగ్గరి వ్యక్తుల యొక్క సమస్యను పరిష్కరించడంలో మీ ఉత్తమ సహకారం కూడా లభిస్తుంది. వాహనం లేదా ఆస్తిని సంబంధించి ఏదైనా కొనుగోలు చేయాలనేటటువంటి విషయం అమ్మడం అనే విషయాన్ని కూడా మీరు ఈరోజు చేయగలుగుతారు. ఎక్కువ పొందాలనేటటువంటి కోరిక మరియు తొందరపాటు వల్ల మీకు హాని కలిగిస్తుందని గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఉన్న పరిస్థితుల్లోనే మీరు సంతృప్తి చెందడం, ఆహ్లాదకరంగా ఉండడం మేలు. పిల్లల విద్య లేదా వృత్తి గురించి కొంత ఆందోళన అనేది కలిగే సూచనలు అయితే ఉన్నాయి. ఈరోజు వ్యాపార విషయాలపై చాలా బిజీగా ఉండటం జరుగుతుంది. మార్కెటింగ్ వ్యాపారం మంచి అవకాశాన్ని అయితే పొందవచ్చు. కార్యాలయంలో తక్కువ పని నుండి ఉపశమనం పొందుతారు. పెళ్లి కాని సభ్యునికి మంచి సంబంధం వస్తుంది. దానివల్ల అంతా ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. ప్రేమ భాగస్వామి కాస్త ఈ రోజు కాస్త నలతగానే కనిపిస్తుంది. వారి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. వారికి తగిన విశ్రాంతి అవసరమవుతుంది. మంచి సమతుల ఆహారాన్ని వారికి అందచేయండి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఈ సమయంలో ఆరోగ్య సంబంధిత జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. లేకపోతే పాత విషయాలు మరియు పాత అనుభవాలు పరిగణలోనికి తీసుకోవడం ద్వారా మీ ప్రస్తుత నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇక ఈ రోజు చూసినట్లయితే మీ యొక్క వైఫల్యానికి భయపడడం వల్ల నిర్ణయం తప్పుగా రావచ్చు. ముఖ్యమైన అవకాశాలను చూడవచ్చు. ఈ సందర్భంలో పనిచేయాలనేటటువంటి ఆశ చాలా ఎక్కువగా ఉంటుంది. మరి దానివల్ల సమయం కూడా ఎక్కువగా ఉంటుంది. కెరీర్ పరంగా చూస్తే ఆగ్రహం అలాగే ఉంటుంది. కాబట్టి ఆగ్రహం తొలగించుకోవాలి. మీరు కొత్త కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ కోపాన్ని నియంత్రించుకోవడం చాలా అవసరము. ఆరోగ్యంపై కూడా పూర్తి శ్రద్ధ పెట్టాలి. ఆరోగ్యానికి సంబంధించి యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే సాయంత్రం పూట మీకు కలిసి వచ్చే విధంగా ఉంది టైం. మరి కొన్ని ప్రణాళికలు మంచిగా ఉంటాయి. ఈ సమయంలో మీరు చేసినటువంటి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉదయం సాయంత్రం 4:30 నుండి చేసినటువంటి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఈ రోజు ఒక పరిష్కారం కూడా కనుగొనబడింది. మీరు బిజీ యొక్క సరైన ఫలితాలు కూడా కనుగొనబడతాయి. ఏదైనా దగ్గరి బంధువుల కారణంగా డబ్బు యొక్క పరిస్థితి స్పృశించబడుతుంది. ఇతరుల సహాయం ఆశించే బదులు మీ సామర్థ్యాన్ని మీరు విశ్వసించడం మొదలు పెడతారు.
ఈరోజు వ్యాపారంలో అదనపు పని కారణంగా మీకు కొంత కలత అనేది ఉంటుంది. సిబ్బంది సహాయంతో కార్యకలాపాలు సజావుగా కొనసాగుతాయి. ఉద్యోగ నిపుణుల పని పట్ల నిర్లక్ష్యం అనేది ఉండకూడదు. తరగతి గదుల సంబంధాలు క్షీణించవచ్చు. పెద్ద కుటుంబ వ్యవస్థ నిర్వహించడంలో సహకారం మీ సంబంధాన్ని మరింత మధురంగా చేయగలుగుతుంది. ఇంటి వాతావరణం కూడా ఆహ్లాదకరంగా మారుతుంది. ఈ రోజు పని ఒత్తిడి కారణం అలసట, పని ఒత్తిడి కారణంగా మహిళలకు ఆరోగ్య సమస్యలు, నడుము నొప్పి, మెడ నొప్పి మరియు పాదాలలో నొప్పి మరియు మోకాళ్ళ నొప్పుల వంటి సమస్యలు ఎక్కువగా అయ్యే సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజు ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. సమతుల ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. సరైన నిద్ర అవసరము. లేకపోతే నిద్రలేమి సమస్యలు ఏర్పడే సూచనలు కూడా ఉన్నాయి. లక్కీ సంఖ్య 42 మరియు లక్కీ కలర్ అయితే మరి గులాబీ. ఈ రోజు పరిహారంలో మనం చూసినట్లయితే ఒక పెద్ద బాదామాకును తీసుకొని ఆకు మీద 2 బీజాక్షరాలు క్లీం శ్రీం అని రాసి పైన సవ్య స్వస్తికి వేసి కింద ఓంకారాన్ని రాయాలి. ఇలా చేసి ఆ ఆకును పారే నీళ్ళలో వదలటం వల్ల మీ దోషాలు తొలగించబడి మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.